Hi friends, welcome to HNR Job Updates. మన ఛానల్ నుంచి అయితే వేలకు వేలు ఖర్చు పెట్టి టెస్ట్ సిరీస్ కొనలేని నిరుద్యోగ అభ్యర్థుల కోసం మన ఛానల్ నుంచి ఫ్రీగా అయితే మనం ఆన్లైన్ టెస్ట్ సిరీస్ అనేది ప్రొవైడ్ చేయబోతున్నాం అనమాట. అలాగే ఇప్పుడున్న సిచ్యువేషన్లో 10 పేజీల పీడిఎఫ్ కూడా వందలు వేలు కలెక్ట్ చేసే ఉన్న రోజుల్లో మనమైతే ఎటువంటి రూపాయి కూడా ఆశించకుండా అక్షరాల 1,40,000 వాల్యూ చేసే టెస్ట్ సిరీస్ అయితే మన యూట్యూబ్ ఛానల్ నుంచి మనం ప్రొవైడ్ చేయబోతున్నాం. మామూలుగా అయితే అది 2000 రూపీస్, కానీ మన ఛానల్ నుంచి మనమైతే ఫ్రీగా ఇవ్వబోతున్నాం అనమాట. ఈ సువర్ణ అవకాశాన్ని నిరుద్యోగ అభ్యర్థులు చక్కగా ఉపయోగించుకుంటారని అయితే కోరుతున్నాను. ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మీరు ఇలా సపోర్ట్ చేస్తూ ఉంటే నేను కూడా నాకు తోచిన సహాయాన్ని అయితే ఇలాంటి మరెన్నో టెస్ట్ సిరీస్ మరెన్నో ఇన్స్టిట్యూట్ల నుంచి అయితే తీసుకొని మీ ముందుకైతే వస్తూ ఉంటాను. ఏది ఏమైనప్పటికీ ఈరోజు కండక్ట్ చేసే మాక్ టెస్ట్కి అయితే అటెండ్ అవ్వండి. అలాగే మీరు కనుక టాప్ 70లో ఉంటే అప్ టు మెయిన్స్ ఎగ్జామ్ వరకు కూడా మీకైతే ఈ టెస్ట్ సిరీస్ అనేది యాక్సెస్ ఉంటుంది. సో ఈ చక్కటి అవకాశాన్ని అయితే సద్వినియోగం చేసుకోండి. ఇందులో టాప్ 70తో పాటు అలాగే ఎవరైతే మనకు ఈవెంట్స్లో మంచి స్కోర్ వచ్చిన అభ్యర్థులకు అలాగే ఉమెన్స్ కేటగిరీ, హోంగార్డ్ కేటగిరీ కూడా తీయడం జరుగుతుంది. ఇది అనమాట ఈరోజు సంబంధించినటువంటి చిన్న అప్డేట్. ఒకసారి అయితే మీకు ప్లే స్టోర్లో ఆ యాప్ ఎలా ఉంటుందో చూపిస్తాను చూడండి. భారత్ అకాడమీ ఎడ్యుకేషనల్ యాప్ అనమాట ఇది. ఇది ప్లే స్టోర్లో మనకైతే ఈ విధంగా ఉంటుంది యాప్. ఈ యాప్కు సంబంధించి నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశాను ఆ లింకు. అలాగే ఈ యాప్ ఓపెన్ చేసినప్పుడు మీరు పేరెంట్స్ లాగిన్ కాకుండా స్టూడెంట్ లాగిన్ అవ్వండి. ఈరోజు ఎగ్జాక్ట్లీ 10 AM to 11 AM అయితే మీకు టెస్ట్ సిరీస్ కండక్ట్ చేయబోతున్నాము. అలాగే మీకు ఏ చిన్న డౌట్ ఉన్నా కానీ ఇక్కడ కింద మెన్షన్ చేయబడినటువంటి నెంబర్స్ ఏవైతే ఉన్నాయో ఆ నెంబర్స్ మీరు కానీ కాల్ చేసినట్లయితే మీ డౌట్స్ అనేది క్లియర్ అవుతాయి. 9:30కి మీకైతే ఎగ్జామ్ టైమింగ్స్ చూపిస్తుంది అనమాట. 9:30 నుంచి మీకు డిస్ప్లే అవుతుంది ఎగ్జామ్ టైమింగ్ 10 to 11 AM. అలాగే ఈవినింగ్ వచ్చేసి మేము ఫైనల్ మెరిట్ లిస్ట్ అయితే ఇస్తామన్నమాట, టాప్ 70 మెంబర్స్. అందులో రాని నిరుపేద అభ్యర్థులు ఎవరైనా ఉంటే మన టెలిగ్రామ్ గ్రూప్ లింక్ కింద ఇస్తాను, ఆ టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఎవరైనా ఉంటే పర్సనల్గా మెసేజ్ చేసినా పర్లేదు, ఆ గ్రూప్లో మెసేజ్ చేసినా పర్లేదు. మా వంతుగా మీకైతే మేము సహాయం చేయడానికైతే ప్రయత్నిస్తున్నాం. ఇది ఈరోజు సంబంధించినటువంటి అప్డేట్. మళ్ళీ అప్డేట్తో మీ ముందుకు వస్తాను. జై హింద్.